ముంపుకు గురైన వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు పనితీరు అమోఘంగా ఉందని రెడ్డి అప్పలనాయుడు ప్రశంసించారు. మంగళవారం స్థానిక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి విపత్కర పరిస్థితి తలెత్తిందని అన్నారు. ఏజెన్సీ ప్రాంతాలు చాలా తీవ్రంగా ముంపుకు గురయ్యాయని తెలిపారు. ఎన్నడూ లేని విధంగా విజయవాడ మహానగరంలో పెద్ద పెద్ద బంగ్లాలు సైతం ముంపుకు గురయ్యాయని ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి నాయకులు ప్రత్యక్షంగా సహాయక కార్యక్రమాల్లో పాల్గొనడం చూస్తూనే ఉన్నామని, స్థానిక కలెక్టరేట్ని క్యాంప్ ఆఫీస్గా మార్చుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారికి ఉన్న సామర్థ్యాన్ని, అనుభవాన్ని ఉపయోగించి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు జరపడం అభినందనీయమని చెప్పారు. గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉందని ప్రజలు దీనిని గమనించాలని అన్నారు. పవన్ కళ్యాణ్ సైతం వారికున్న శాఖల మీద ఎక్కడికక్కడే సమీక్షలు జరిపి ఆ అధికారులకు కావలసిన సహకారాన్ని అందిస్తున్నారని, ముంపుకు గురైన స్థానికులకు షెల్టర్ ఏర్పాటు చేయడం, వారికి ఆహారాన్ని అందించడం తగు చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు. పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి చాలా చురుగ్గా వ్యవహరిస్తూ చక్కటి పరిపాలన అందిస్తున్నారని కొనియాడారు. ఇటువంటి సమయంలో ప్రభుత్వం ఏ విధంగా స్పందించాలో అంతకుమించి రెట్టింపుతో స్పందిస్తున్నారని, వారు కూడా పాల్గొంటూనే మంత్రులు, అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ అందరినీ దీనిలో భాగస్వాములు చేసి ప్రజలు పడుతున్న ఇబ్బందులను అధిగమించి ఆ సమస్యల పరిష్కారం వైపుగా తీసుకువెళ్తున్న వారికి, వారి బృందానికి కృతజ్ఞతలను తెలియజేశారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సైతం ఎక్కడికక్కడ ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారని, ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనిస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంలో ఏ విధమైన దారుణాలు చూశామో, వారి పరిపాలనా తీరు ఎలా ఉందో, ఇప్పటి పరిపాలనా తీరు ఎలా ఉందో గమనించాలని అన్నారు. కూటమి ప్రభుత్వంలో చక్కటి అడ్మినిస్ట్రేషన్, ప్రజాప్రతినిధులు నిత్యం ప్రజలతో మమేకమై పరిపాలన కొనసాగిస్తున్నారని, సమస్యలు సైతం పరిష్కారం అవుతున్నాయని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తుకు ఇది నిదర్శనమని అన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి అభినందనలు రెడ్డి అప్పలనాయుడు తెలియజేస్తున్నామని వివరించారు. మీడియా సమావేశంలో రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, ఎట్రంచి ధర్మేంద్ర, జనసేన రవి తదితరులు పాల్గొన్నారు.
అండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా ప్రజలందరూ కూడా మరి ఈ రోజున విపత్కర పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఇటు కృష్ణా, గుంటూరు, ఏలూరు జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలు అన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి ముంపుకు గురైన, ఎప్పుడూ లేనటువంటి, ఎన్నడూ లేనటువంటి విజయవాడ నగరంలో పెద్ద పెద్ద బంగ్లాలు కూడా ముంపుకు గురయ్యి, ఏది గ్రేటెడ్ హౌసెస్ కూడా గుంపుకి ముంపుకి గురైనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం చూసినట్లయితే మరి అది చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా దా కార్యక్రమాల్లో పాల్గొని, సహాయ కార్యక్రమాల్లో పాల్గొని కలెక్టరేట్ని క్యాంప్ ఆఫీస్గా మార్చుకొని మరి వారికి ఉన్నటువంటి సామర్థ్యాన్ని, అనుభవ అనుభవాన్ని, వారికి ఉన్నటువంటి శక్తినంతా కూడా అక్కడ పెట్టి అధికారులందరినీ కూడా మోటివేట్ చేసి అధికారులందరినీ సమాయత్తపరిచి మరి ఈరోజు సహాయ కార్యక్రమాలు వారు కూడా వరదలో తిరిగి సహాయ కార్యక్రమాలు చేస్తామంటే మరి మనం గత వైఎస్ఆర్ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చూస్తే ఎంత తేడా ఉందో మన ప్రజలందరూ కూడా అర్థమవుతూ ఉంది. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నిరంతరం వారు ఉన్నటువంటి శాఖల మీద కానీ ఎక్కడికక్కడే ఎక్కడైతే ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయో దాన్ని సమీక్షిస్తూ వారికి కావలసినటువంటి సహకార సహకారాన్ని అక్కడికి అధికారులను పంపించి వ్యవహారం చేయటం, అన్ని రకాలైనటువంటి ఫుడ్ కానివ్వండి, లేదంటే షెల్టర్కి పంపించడం కానివ్వండి, అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటూ ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కటి పరిపాలన ఏదైతే ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు ఏ విధంగా ప్రభుత్వం స్పందించాలో ఆ విధంగా స్పందిస్తూ వారు కూడా ప్రత్యక్షంగా దాంట్లో పాల్గొని మామూలుగా వారితో పాటు మంత్రులని, అధికారులని, ఐఏఎస్ని, ఐపీఎస్ని అందరినీ భాగస్వాములు చేసి ప్రజల్లో పడుతున్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించి ఆ సమస్యను పరిష్కారం వైపుగా తీసుకెళ్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి లోకేష్ గారికి, అదేవిధంగా మా సివిల్ సప్లై శాఖ మాత్యులు గౌరవ నాదెండ్ల మనోహర్ గారికి, ఎందుకంటే ఎక్కడికక్కడ ఆహారాన్ని అందించే దిశగా వారి ప్రయత్నాలు వారి వారికి అందరికి కూడా మరి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా దీన్ని ఈ విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి ధోరణి ఉంది, ఏ రకమైనటువంటి పరిపాలన అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా ఉండేది, ఎంత దరిద్రమైనటువంటి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాం. ఇప్పుడు మరి చక్కటి ఒక అడ్మినిస్ట్రేషను, పరిపాలన, అధికారులు, ప్రజాప్రతినిధులు నిత్యం ప్రజలతో కలిసి ఉండటం, సమస్యల పరిష్కారం వైపుగా ఆలోచన చేయటం, ఇవన్నీ ఒక నిదర్శనం ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్ర బాగుపడటానికి, భవిష్యత్ తరాలకి మంచి పరిపాలన అందిస్తున్న అందిస్తున్నారనేటువంటి ఒక నిదర్శనం అనేది ఈ యొక్క ఫ్లడ్ సమయంలో మరి చాలా స్పష్టంగా అర్థమైందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి, ఈ కూటమి ఎన్డీఏ కూటమికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.